Welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. బీరకాయ పెరుగు కూర ఎలా చేసుకున్నాడో చూద్దాం రండి. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి. బాగా చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి బీరకాయలు. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, అవి చిటపటలాడంగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ వేసుకోవాలి. కళ్యామాకు అవి గోలిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాం. కాస్త గోలనివ్వాలి. ఇప్పుడు పసుపు గోలిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ధనియా పౌడర్, పెరుగు ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకో రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం మూత పెట్టుకొని. మంట చిన్నగా పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టద్దు. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. గ్రేవీ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక పది ఇరవై సెకండ్లు మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బీరకాయ పెరుగు కూర రెడీ. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. గ్రేవీ అయితే మంచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కూర ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా మరి, రండి.